హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? కమిటీ కుర్రాళ్ళు, ఇది సినిమా రివ్యూ అయితే కాదు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఫస్ట్ కమిటీ కుర్రాళ్ళు అనే సినిమా నిన్న నైట్ ఓటీటీలో చూశాను. యాక్చువల్లీ థియేటర్లోనే చూడాలి, కానీ కొన్ని చెత్త రివ్యూస్ చదవడం వల్ల అరే రెగ్యులరే అంటున్నారు కదా, ఏం లేదంటున్నారు, అరే ఎందుకు టైం వేస్ట్ అని చెప్పి వెళ్ళలేదు. బట్ ఓటీటీలో చూసిన తర్వాత అర్థమైంది ఎంత మంచి సినిమా మిస్ అయ్యానని. ఉండొచ్చు, ప్రతి సినిమాలో కూడా 3 గంటలు ఉంటే 3 గంటల ఎంటర్టైన్మెంట్ ఏ సినిమా కూడా చేయదు. అక్కడక్కడే డెఫినెట్గా బోరింగ్ సీన్స్ అన్నీ ఉంటాయి, ల్యాగ్ అనేది ఎక్కడైనా ఉండిద్ది. ఈ సినిమాలో కూడా క్లైమాక్స్కి ముందు ఒక అరగంట సేపు ల్యాగ్ అనేది ఉంది, ఉంటుంది. అది పక్కన పెట్టేస్తే సినిమా మాత్రం అత్యంత అద్భుతంగా అద్దరిపోయింది మన భాషలో చెప్పాలంటే. నా చిన్నప్పుడు మేము కాలేజీలో జాయిన్ అయిన టైంలో అప్పుడప్పుడే వచ్చిన హ్యాపీ డేస్ సినిమా, మీరు నమ్మండి నమ్మకండి, కూకట్పల్లి, హైదరాబాద్ కూకట్పల్లి విశ్వనాథ్ థియేటర్లో హ్యాపీ డేస్ సినిమా మా గ్యాంగ్ అంతా 50 డేస్ 50 షోస్ చూసాం. మార్నింగ్ కాలేజ్కి అని చెప్పి వెళ్ళడం, ఈ సినిమా థియేటర్లో కూర్చోవడం, 10 రూపాయలు 15 రూపాయల టికెట్, 50 రోజులు 50 షోలు చూసాము. అప్పుడు ఆ సినిమా ఎంత నచ్చిందో దానికి ఆ సినిమా రేంజ్కి ఏమాత్రం తగ్గకుండా ఈ కమిటీ కుర్రోళ్ళు అనే సినిమా నచ్చింది. నచ్చడానికి ఏముంది, అంతగా ఏముంది అంటే మీరు చూసారో నాకు లేదో నాకు తెలియదు, చూసిన వాళ్ళకి చాలామందికి, అది కూడా 90 కిడ్స్కి అయితే చాలామందికి కనెక్ట్ అయిపోద్ది. చాలామంది లైఫ్లో జరిగినాయి అన్నీ కూడా ఈ సినిమాలో ఉన్నాయి. బట్ బేసికలీ నాకు ఈ సినిమా అంతగా నచ్చడానికి కారణం ఏంటి అంటే సుబ్బు క్యారెక్టర్. సినిమా చూసిన వాళ్ళకి అర్థమైద్ది ఇది. సుబ్బు అనేవాడు చాలా కొంచెం యాంగ్రీగా ఉంటాడు, ప్రతి చిన్నదానికి చీటికి మాటికి కోప్పడిపోతూ, ప్రతి దానికి అవమానం ఫీల్ అయిపోతూ, మేము గొప్ప మేము గొప్ప నేను గొప్ప అనే ఫీలింగ్లో ఉంటాడు వాడు. సేమ్ అది నా క్యారెక్టర్, నేను అలాగే ఉండేవాడిని ఆ ఏజ్లో. సో వాడిని చూస్తున్నంతసేపు, ఆ సుబ్బు అనే క్యారెక్టర్ చూస్తున్నంతసేపు నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. అండ్ అలాగే ఆ సినిమాలో చాలా మిస్టేక్లు జరగడానికి కూడా ఆ సుబ్బు అనే క్యారెక్టరే కారణం. సో అది కూడా నా రియల్ లైఫ్లో తెలుసో తెలియకో కొన్ని మిస్టేక్లు జరగడానికి కూడా నేను, నాతో పాటు ఉన్న వాళ్ళు కారణం. కొంచెం ఈ విషయాలు కొంచెం ఎమోషనలే. సో మేము కూడా తెలియకుండా కొన్ని మిస్టేక్లు అయితే చేసాము, తెలియకుండా, కావాలని కాదు, కావాలని ఎవరు చేయరు. ఇలా అవుతుంది ఇలా అవ్విద్ది అనేది తెలియక చిన్నతనంతోనో కుర్రతనంతోనో లేకపోతే పిచ్చితనంతోనో కొన్ని మిస్టేక్లు అయితే జరిగినాయి. సో ఆ సుబ్బు క్యారెక్టర్ తర్వాత మిరియం క్యారెక్టర్ అనేది ఒకటి ఉంది, అది చాలా ఫెంటాస్టిక్గా ఉంది. ఆ పిల్లల క్యారెక్టర్ కూడా చాలా నచ్చింది. తర్వాత ఈ సినిమాలో ఆల్రెడీ చాలామంది చూస్తారు కాబట్టి ఒక అబ్బాయి ఆత్రంగాడని ఒకటి చనిపోతాడు, అదొక క్యారెక్టర్ కూడా నాకు చాలా నచ్చింది. అలాగే ఒక బామ్మ ఇడ్లీలు వేస్తుంటే ఆ బామ్మని నమ్ముకుని ఒకడు ఉంటాడు, ఆడి పేరు గుర్తు రావట్లేదు. ఆ అబ్బాయి క్యారెక్టర్ నా రియల్ లైఫ్లో నా ఫ్రెండ్ బాలు అని ఉంటాడు, వాడికి కూడా అమ్మ నాన్న లేరు, వాడిని కూడా ఒక బామ్మ పెంచింది. వాడు కూడా చాలా టాలెంటెడ్, చాలా కష్టపడి చదువుకున్నాడు. బట్ చదువుకు తగ్గ జాబ్ అయితే రాలేదు. ఇప్పుడు ఏదో దొరికిన జాబ్ చేసుకుని ఇప్పుడైతే హ్యాపీగానే ఉన్నాడు లైఫ్లో. సో వాడి క్యారెక్టర్లో బాలుగారిని చూసుకుని, ఇలాగ చాలా విషయాల్లో చాలా చాలా క్యారెక్టర్లు నేను ఇన్వాల్వ్ అయిపోయాను కాబట్టి పర్సనల్గా నాకైతే చాలా చాలా నచ్చింది. నాకే కాదు, నిజం చెప్తున్నాను, 90స్లో పుట్టిన కుర్రోళ్ళందరికీ ఇంటర్నెట్ యూజ్ చేయడం లేని రోజుల్లో, అంటే 1995 కానీ 2000 కానీ 2005 వరకు కూడా ఇంటర్నెట్ పెద్దగా లేదు. సో అప్పటి వరకు మేము కలిసి ఆడుకున్న ఆటలు కానీ, కలిసి తిరిగిన కానీ, కలిసి చేసిన కానీ ప్రతిదీ ఆ సినిమాలో ఉంది. అందుకే నాకు పర్సనల్గా చాలా అంటే చాలా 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 నచ్చింది. అండ్ ఇక్కడ ఒక్క సినిమా ఒక హీరో ఒక ఐటమ్ సాంగ్స్ ఇట్లాంటివి ఏం లేవు. సినిమాకి హీరో అంటే కథ హీరో. ఆ సినిమాలో చేసిన వాళ్ళు ఒక 10 మంది మెయిన్ క్యారెక్టర్లు చేస్తే పక్కన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ సినిమాలో ఒక 25-30 మంది ఉంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఒక్క మాట మాట్లాడినా రెండు మాటలు మాట్లాడినా ప్రతి దానికి ఒక అర్థం అనేది ఈ సినిమాలో ఉంది. ఎవరు కూడా వేస్ట్గా వచ్చి ఏదో టైం పాస్ చేసి సోది చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవ్వరు లేరు. ఆఖరికి ఫస్ట్లో హీరోలా చూపించిన ఒక కుర్రోడు ఒక చిన్న పిల్ల కూతురు క్యారెక్టర్ ఉంది, ఆ పిల్లతో సహా అందరూ ఎంటర్టైన్ చేశారు సినిమాలో. సో ఇంత గొప్ప కథ రాసి దాన్ని ప్రొడ్యూసర్ని పట్టి ఒప్పించి ఇంత గొప్పగా రాసుకున్న దానికంటే గొప్పగా సినిమాని ప్రజెంట్ చేసిన డైరెక్టర్ వంశీ గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటానండి. ఎందుకంటే లిటరల్లీ చెప్తున్నాను, నేను ఈ మధ్యకాలంలో చూసిన సినిమాలు ఏది నాకు నచ్చలేదు. నాకు లాస్ట్లో నచ్చిన సినిమా అంటే KGF 2. ఆ తర్వాత ఏ సినిమా చూసినా కూడా మైండ్కి ఎక్కట్లేదు, ఏదో టైంపాస్ అవుతుంది అంతే. సో మళ్ళీ అరే ఏంట్రా బాబు ఎంత బాగుందని చెప్పి రిపీటెడ్గా రిపీటెడ్గా మీరు నమ్మండి నమ్మకపోతే 7:30కి ఈవినింగ్ స్టార్ట్ చేస్తే నైట్ 3:30 వరకు కంటిన్యూస్గా 3 టైమ్స్ ఈ సినిమా చూశాను నేను. సో ఈ ఇంటర్వెల్కి ముందు ఒక అరగంట నుంచి ఇంటర్వెల్ తర్వాత 45 నిమిషాల వరకు అయితే నాకు ఎమోషన్ అయితే కంట్రోల్ కాలేదు. కంట్లోంచి తెలియకుండానే నీళ్లు కారుతూనే ఉన్నాయి. నాకు మా అమ్మగారి ఏజ్ ఒక 60+, ఆవిడ కూడా ఏడుస్తూనే ఉంది. అంతే, అంతలా కనెక్ట్ అయింది తను కూడా. సో ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు డైరెక్టర్ వంశీ గారికి మీకు చాలా thank you. తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ గురించి మాట్లాడుకోవాలి. యాక్చువల్లీ ఆయన పేరు నాకు గుర్తులేదు, గూగుల్లో చూసి చెప్దాం అనుకున్నాను. యాక్చువల్లీ మ్యూజిక్ డైరెక్టర్ అయితే చించి పాడేశారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఇచ్చారు. అండ్ 2-3 సాంగ్స్ ఇచ్చారు, అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆ సాంగ్స్ ఇప్పటికి కూడా రిపీట్గా వింటున్నాను, చాలా చాలా బాగున్నాయి. ఆ దేవుడు కనిపిస్తే మళ్ళీ <laughs> చిన్ననాటి రోజులకి వెళ్ళిపోదాం అనే సాంగ్ కూడా అదిరిపోయింది ఆ సాంగ్. అండ్ హీరోయిన్స్ అంటూ ఎవరు లేరు కానీ ఫీమేల్ క్యారెక్టర్లు చేసిన ప్రతి అమ్మాయి కూడా చాలా చక్కగా చాలా క్యూట్గా చేసింది. అండ్ ఇంకెవరి గురించి చెప్పాలి, ఎంత మంచి సినిమాని గట్స్తో నిర్మించిన ఆ ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో నాకు తెలిసి కొణిదెల నిహారిక గారు, మీకు ఇంత మంచి టేస్ట్ ఉందని నేను అస్సలు అనుకోలేదు. మీరు ఒక్క మనసు అనే సినిమాలో హీరోయిన్గా చేశారు, అది కూడా చాలా మంచి సినిమా. సో మీరు ప్రొడ్యూసర్గా కూడా ఈ సినిమాతో ఒక మెట్టు పైకి ఎక్కేశారు, చాలా మంచి టేస్ట్ చూపించుకున్నారు. సో అలాగే చాలామంది యంగ్ కుర్రోళ్ళకి అవకాశం ఇస్తారు, ఇవ్వచ్చు అనే ఒక కాన్ఫిడెన్స్ కూడా మీరు ఇవ్వడమే కాకుండా అందరూ కూడా ఒక కుర్రోళ్ళని నమ్మి మనం ఆఫర్ ఇవ్వచ్చు అనే కాన్ఫిడెన్స్ అందరికీ ఇచ్చారు. సో నిహారిక గారు మీకు కూడా చాలా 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 thank you అండి. సో అది ఫ్రెండ్స్, సినిమా అయితే చాలా బాగుంది. నేను కూడా చెత్త రివ్యూలు చదివి మోసపోయి ఎన్ని రోజులు సినిమాని మిస్ అయ్యాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఇంటిల్లిపాలది హ్యాపీగా చూడండి. ఒక్క బ్యాడ్ వర్డ్ లేదు, ఒక బ్యాడ్ సీన్ లేదు. సరదాగా అలా చూసిన సేపు సరదాగా ఎమోషనల్గా సినిమా వెళ్ళిపోద్ది. నాకైతే పర్సనల్లీ చాలా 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 నచ్చిన సినిమా. సో మీరు కూడా చూడండి. ఆల్రెడీ చూసుంటే కామెంట్ చేయండి, లేదంటే చూసిన తర్వాత కామెంట్ చేయండి, మీకేమనిపించిందో చెప్పండి. సో అది ఈరోజు మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా పేరు తెలుసు కదా, king Sathish. ఉంటా మరి, బాయ్.